Hi everyone, welcome back to the channel. Last వీడియోలో మనం బ్లెండర్ ఇన్స్టాలేషన్ అండ్ ఇంటర్ఫేస్ని చూసినాం కదా. If in case ఎవరైనా మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఉంది, లేదా కార్ట్లో కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఒక ఇంపార్టెంట్ సజెషన్ చెప్తాం, మీరు బ్లెండర్ నేర్చుకోవాలి అనుకుంటే జస్ట్ చూస్తే సరిపోదు, నేను చెప్పే ప్రతి ఒక్క షార్ట్ కట్ కీని మీరు నోట్ చేసుకోండి. ఇట్లా నోట్ చేసుకోవడం వల్ల మీకు ఈజీగా గుర్తుంటుంది. అట్లనే మీకు షార్ట్ కట్ కీస్ కన్ఫ్యూజన్ అనేది ఉన్నది. ఇంకేంటంటే మీరు ప్రాక్టీస్ టైంలో ఈజీగా బుక్ ఓపెన్ చేసుకొని రివైజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో Edit mode టూల్స్ని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. Edit mode టూల్స్ యూజ్ చేసి మనం అసలు మోడలింగ్ ఎట్లా చేయాలి అనేది కూడా చూపిస్తా. ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్ తీసుకొని ఒక సింపుల్ ల్యాంప్ని మనం ఈరోజు క్రియేట్ చేద్దాం. ఈ వీడియో బిగినర్స్కి 100% హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో మనం బ్లెండర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకి డిఫాల్ట్ క్యూబ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూబ్ పైన క్లిక్ చేసి ట్యాబ్ క్లిక్ చేయండి. ఈ ట్యాబ్ క్లిక్ చేయడం వల్ల ఎడిట్ ఆబ్జెక్ట్ మోడ్ నుంచి ఎడిట్ మోడ్కి పోతాం కదా. సో నేను ఆల్రెడీ మీకు మోడ్స్ గురించి చెప్పిన, రెండు మోడ్ల గురించి చెప్పిన, ఆబ్జెక్ట్ మోడ్, ఎడిట్ మోడ్ అని. ఒకసారి మనం వాటిని డివైడ్ చేసుకుందాం. అసలు ఆబ్జెక్ట్ మోడ్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒక ఆబ్జెక్ట్ని మనం మూవ్ చేయొచ్చు, రొటేట్ చేయొచ్చు, స్కేల్ చేయొచ్చు, కానీ దాన్ని మనకు నచ్చినట్టుగా మాడిఫై చేసుకోలేము. అట్లా మాడిఫై చేసుకోవాలంటే మనం ఇంకొక మోడ్లోకి పోవాలా, అదే Edit mode. సో ఎడిట్ మోడ్లో కూడా నేను మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన, వర్టెక్స్ అంటే ఏంది, ఎడ్జెస్ అంటే ఏంది, ఫేసెస్ అంటే ఏంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసిన. సో ఇప్పుడు వాటి సెలెక్షన్ ఎట్లా చేసుకోవాలనేది చెప్తా. సో వర్టెక్స్ సెలెక్ట్ చేసుకోవాలంటే మనం 1 క్లిక్ చేయాలి, ఎడ్జెస్ సెలెక్ట్ చేసుకోవాలంటే 2, అట్లనే ఫేసెస్ సెలెక్ట్ చేసుకోవాలంటే 3. సో మీరు ఇట్లా షార్ట్ కట్ కీస్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ 3 బాక్సెస్ ఉన్నాయి కదా, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను Edit mode టూల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పినా కదా. సో ఇక్కడ సైడ్లో ఉన్న టూల్స్ అన్నిటిని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ టూల్ వచ్చేసి సెలెక్ట్ బాక్స్ టూల్. దీనికి షార్ట్ కట్కి వచ్చేసి B. ఇది ఏంటి అంటే ఒక బాక్స్ డ్రా చేసి అందులో ఉన్న వర్టెక్స్లన్నింటినీ సెలెక్ట్ చేసుకోవచ్చు ఒకటేసారి. వర్టెక్స్లే కావచ్చు, ఎడ్జెస్ కావచ్చు, ఫేసెస్ కావచ్చు, అన్నిటినీ ఒకటేసారి సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నీకు ఇందులో అన్నీ కావాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తే తెల్లారుతుంది. సో అందుకని ఫాస్ట్ సెలెక్షన్ కోసం ఈ టూల్ యూజ్ చేస్తాం. నెక్స్ట్ టూల్ వచ్చి 3D cursor tool. 3D cursor పొజిషన్ని set చేయడానికి షిఫ్ట్ రైట్ క్లిక్. ఓకే, ఇదేంటి అంటే న్యూ ఆబ్జెక్ట్ ఎక్కడ యాడ్ అవ్వాలి అనే దాన్ని 3D cursor decide చేస్తుంది. దీని గురించి మనం నిన్న ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్సర్ ఎక్కడ ఉంచితే ఆబ్జెక్ట్ అనేది అక్కడనే యాడ్ అవుతుంది, చూసారుగా. సో నెక్స్ట్ టూల్ వచ్చేసి మూవ్ టూల్. దీనికి షార్ట్ కట్ కీ G. ఇదేంటంటే వర్టెక్స్ని కానీ, హెడ్జెస్ని కానీ, ఫేసెస్ని కానీ మూవ్ చేసుకోవచ్చు ఎనీ డైరెక్షన్. అంటే నీకు ఏ యాక్సిస్లో కావాలంటే యాక్సిస్లో చేసుకోవచ్చు. ఓకే, సేమ్ అట్లనే నెక్స్ట్ టూల్ వచ్చి రొటేషన్. దీనికి షార్ట్ కట్ కీ R. ఇదేంది సెలెక్ట్ చేసుకున్న ఎలిమెంట్ని రొటేట్ చేయడానికి యూజ్ చేస్తాం. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా, ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టూల్ స్కేల్. దీనికి షార్ట్ కట్ కీ S. ఇది సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేయడానికి.
ఇది ఫేస్ అంటే ఒక ఫేస్ సెలెక్ట్ చేసుకొని దాని సైజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. అదే ఎడ్జ్ని సెలెక్ట్ చేసుకొని కూడా మనం సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి ట్రాన్స్ఫార్మ్ టూల్. ఇదేంటంటే మనకి ఇక్కడ సపరేట్గా మూవ్, రొటేషన్, స్కేల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ సపరేట్గా ఉన్నాయి కదా, మనకి ఇవన్నిటిని కలిపి ట్రాన్స్ఫార్మ్ టూల్ అనేది ఒకటి పెట్టారు. సో ఇందులో మనం ఒకటేసారి ఆ టూల్ సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ ఒకసారి మూవ్ చేసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు, స్కేల్ చేసుకోవచ్చు అందులోనే. సో ఇది బిగినర్స్కి కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని స్కిప్ చేసి మనం సపరేట్గానే యూజ్ చేసుకుందాం. సో నెక్స్ట్ టూల్ వచ్చేసి అన్నోటేట్ టూల్. ఇక్కడ పెన్సిల్ టైప్లో ఉంది కదా ఈ టూల్, దీనికి షార్ట్ కట్కి డి. ఇదేంటంటే వ్యూపోర్ట్లో మనం డ్రా చేసుకోనికి ఈ టూల్ అనేది యూజ్ అవుతుంది. ఇది మనకి ఎక్కువగా టీచింగ్ చేసినప్పుడు, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాం. ఇది మోడలింగ్ కోసం అయితే కాదు, ఎక్స్ప్లెనేషన్ కోసం యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి మెజర్ టూల్. దీనికి షార్ట్ కట్కి అట్లా ఏం లేదు. ఇదేంటంటే డిస్టెన్స్ని మెజర్ చేయడానికి మనం ఈ టూల్ని యూజ్ చేస్తాం. ఓకే, ఎప్పుడన్నా క్లయింట్స్ కూడా మనకి ఒక్కొక్కసారి మోడల్ ఇచ్చి ఆ మోడల్ నాకు ఇంత మెజర్మెంట్స్తోనే ఉండాలి, పర్టికులర్ మెజర్మెంట్స్ కూడా ఇస్తారు. అట్లాంటి టైంలో మనకి మెజర్ టూల్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ టూల్ యాడ్ క్యూబ్. ఇదేంటంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా, అంటే మనకు నచ్చినట్టుగా మనం క్యూబ్ని అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మనకు నచ్చినట్టుగా ఎంత సైజులో కావాలనేదాన్ని మనం చూసుకొని మనకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి ఎక్స్ట్రూడ్ టూల్. దీనికి షార్ట్ కట్కి వచ్చేసి ఈ. ఇదేంటంటే న్యూ జియోమెట్రీని క్రియేట్ చేయడానికి మనకి ఎక్స్ట్రూడ్ టూల్ అనేది యూజ్ అవుతుంది. మీరు వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. ఇట్లా ఫేస్ సెలెక్ట్ చేసుకొని ఎక్స్ట్రూడ్ ఈ నొక్కాలి, ఈ ప్రెస్ చేసి నీకు ఏ డైరెక్షన్లో కావాలో ఆ డైరెక్షన్లో మూవ్ చేయాలి మౌస్ని. సో అట్లా మనకి న్యూ జియోమెట్రీ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి ఇన్సర్ట్ ఫేసెస్ టూల్. దీనికి షార్ట్ కట్కి ఐ. ఇదేంటంటే ఫేస్ లోపల ఇంకొక ఫేస్ని క్రియేట్ చేస్తుంది. డీటెయిల్స్ యాడ్ చేయడానికి మనకి ఇన్సర్ట్ టూల్ అనేది యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా చిన్న చిన్న డీటెయిల్స్ యాడ్ చేయడానికి మనకి ఇన్సర్ట్ టూల్ అనేది యూజ్ అవుతుంది ఎక్కువగా. ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి బెవెల్ టూల్. దీనికి షార్ట్ కట్కి కంట్రోల్ బి. ఇదేంటంటే షార్ప్గా ఉన్న ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఇక్కడ ఎడ్జెస్ చూపిస్తున్నాను కదా, ఈ ఎడ్జ్ అనేది చాలా షార్ప్గా ఉంది. సో షార్ప్గా ఉన్న ఎడ్జెస్ని స్మూత్ చేయడానికి మనం బెవెల్ టూల్ని యూజ్ చేస్తాం. ఓకే, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి. ఎడ్జ్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ బి ప్రెస్ చేస్తే మనకి బెవెల్ అవుతుంది. అంటే ఇంకా కొన్ని సెగ్మెంట్స్ యాడ్ అవుతాయి, ఇంకా కొన్ని ఎడ్జెస్ అనేవి యాడ్ అవుతాయి దానికి చుట్టూ. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు ఒక్క ఎడ్జ్ సెలెక్ట్ చేసుకోవాలంటే నార్మల్ క్లిక్ ఇవ్వాలి. అదే ఈ రో అంతా సెలెక్ట్ చేసుకోవాలంటే ఆల్ట్ క్లిక్ ఇస్తే మనకి రో మొత్తం సెలెక్ట్ అవుతుంది. తర్వాత మనం బెవెల్ ఇవ్వాలి. ఓకే, ఓకే, నెక్స్ట్ టూల్ వచ్చేసి లూప్ కట్ టూల్. దీనికి షార్ట్ కట్కి Ctrl R. ఈ టూల్ ఎందుకంటే మనకి క్లీన్ కట్స్ని యాడ్ చేస్తుంది. ఇది దీనివల్ల మనకి టోపాలజీ అనేది ఇంప్రూవ్ అవుతుంది మంచిగా. ఓకే, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా. ఇప్పుడు Ctrl R press చేసి నేను ఒక లూప్ని యాడ్ చేసిన, చూసారు కదా ఇట్లా. నెక్స్ట్ టూల్ వచ్చేసి నైఫ్ టూల్. దీనికి షార్ట్ కట్కి కే. ఇదేంటంటే మాన్యువల్గా కట్స్ డ్రా చేయడానికి మనకి టూల్ యూజ్ అవుతుంది. అంటే ఫ్రీడమ్ కట్స్, మన ఇష్టం వచ్చినట్టుగా కట్స్ అనేది పెట్టుకోవచ్చు నైఫ్ టూల్తోని. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో చూడండి. ఇట్లా మనం కట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు ఆబ్జెక్ట్కి. ఓకే ఓకే ఇప్పుడు నేను ఎక్స్ట్రూడ్ టూల్ నుంచి ఈ నైఫ్ టూల్ వరకు, అంటే ఈ 5 టూల్స్ని మనం ఎడిట్ మోడ్లో ఎక్కువగా యూజ్ చేస్తాం. ఓకే, వీటి షార్ట్ కట్ కీస్ అనేది ఎక్కువగా గుర్తుంచుకోండి, బట్టి పట్టండి. ఓకే, సో నెక్స్ట్ టూల్స్ అన్నీ మనం ఎక్కువగా ఏం యూజ్ చేయము, బట్ అప్పుడప్పుడు మంచిగా యూజ్ అవుతాయి. పాలీ బిల్డ్ టూల్, ఇది ఎందుకు అని అంటే రీటోపాలజీ కోసం మనం ఈ టూల్ని యూజ్ చేస్తాం. ఇది కొంచెం అడ్వాన్స్డ్ టూల్, బిగినర్స్కి ఇప్పుడు అవసరం లేదని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ టూల్ వచ్చేసి స్పిన్ టూల్. దీనికి షార్ట్ కట్కి అట్లా ఏం లేదు. ఇదేంటంటే సర్క్యులర్ షేప్స్ ఉంటాయి కదా ఇట్లా, అట్లాంటివి క్రియేట్ చేయడానికి మనకి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. లైక్ హ్యాండిల్స్ కానీ రింగ్స్ కానీ ఇట్లాంటివి క్రియేట్ చేయడానికి మనం ఈ టూల్ అనేది యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి డిలీట్. మనం డిలీట్ చేయడానికి ఇందులో షార్ట్ కట్కి ఎక్స్ క్లిక్ చేసి వర్టెక్స్ కానీ ఎడ్జెస్ కానీ ఫేజెస్ కానీ డిలీట్ చేయొచ్చు. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా నేను ఆల్రెడీ చెప్పినా కదా, మనం ఈరోజు సింపుల్ ల్యాంప్ మోడల్ని క్రియేట్ చేద్దామని. సో మనం ఏ మోడల్ని క్రియేట్ చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ మనం రిఫరెన్స్ ఇమేజ్ అనేది తీసుకోవాలా. అంటే నువ్వు ఎట్లా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసుకొని ఒక ఇమేజ్ అనేది తీసుకోండి. సో ఫస్ట్ మనం ఆబ్జెక్ట్ని ఎట్లా యాడ్ చేస్తాం, షిఫ్ట్ ఏ ప్రెస్ చేసి మెష్కి వెళ్ళి దాంట్లో మనకు కావాల్సిన ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇది కూడా అట్లనే షిఫ్ట్ ఏ ప్రెస్ చేసి అక్కడ మీకు ఇమేజ్ అని ఉంటుంది, ఇమేజ్ క్లిక్ చేసి రిఫరెన్స్ అని ఉంటుంది, రిఫరెన్స్ క్లిక్ చేసి మన రిఫరెన్స్ ఇమేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని యాడ్ క్లిక్ చేస్తే డైరెక్ట్ యాడ్ అయిపోతుంది. ఓకే, ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు దీన్ని మొత్తం మనం అనలైజ్ చేసుకొని, అంటే ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టయితే ఫస్ట్ మనకి కింద బేస్ వచ్చి ఏ షేప్లో ఉంది, సిలిండర్ షేప్లో ఉంది. తర్వాత పైన మళ్ళీ ఒక సిలిండర్ ఉంది, తర్వాత మళ్ళీ ఒక సిలిండర్ ఉంది, తర్వాత ఒక స్పియర్ ఉంది, ఇది మళ్ళీ సిలిండర్, మళ్ళీ పైన అది కూడా ఇది కూడా సిలిండర్, మళ్ళీ ఇది హాఫ్ స్పియర్ కదా, మళ్ళీ లోపల ఒక స్పియర్ ఉంది. సో ఇట్లా మనం అనలైజ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు మనం ఈ ల్యాంప్ని క్రియేట్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, సిలిండర్ని యాడ్ చేసుకుందాం. సో షార్ట్కట్కి వచ్చి షిఫ్ట్ ఏ నొక్కి మెష్లోకి వెళ్ళి సిలిండర్ని సెలెక్ట్ చేసుకున్నా. సో సిలిండర్ వచ్చింది ఇక్కడ. సో నేను దీన్ని ఇప్పుడు స్కేల్ చేస్తున్నా జెడ్ డైరెక్షన్లో. ఓకే, నాకు ఇప్పుడు బేస్ షేప్ అనేది వచ్చింది. సో నేను కొంచెం సైజ్ అనేది, బేస్ సైజ్ అనేది ఇంక్రీజ్ చేసిన. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి దానిపైన ఒకటి ఇట్లా కొంచెం హైట్లో ఇచ్చింది కదా డీటెయిల్గా. సో దాన్ని ఇప్పుడు మనం క్రియేట్ చేద్దాం, అంటే బేస్ పైనే. సో దానికోసమని మనం ఇప్పుడు ఎడిట్ మోడ్లోకి వెళ్ళాలి. ఎడిట్ మోడ్కి వెళ్ళాలంటే ట్యాబ్ క్లిక్ చేసిన, ట్యాబ్ క్లిక్ చేసి తర్వాత ఫేస్ సెలెక్షన్లోకి వెళ్ళాలి, ఎందుకంటే నాకు పైన ఉన్న ఫేస్ అనేది సెలెక్ట్ కావాలి. సో నేను 3 క్లిక్ చేసిన, 3 క్లిక్ చేసి పైన ఉన్న ఫేస్ సెలెక్ట్ చేసుకున్నా. దాన్ని నేను ఇన్సర్ట్ చేస్తున్నా. ఇన్సర్ట్కి ఐ, దాన్ని కొంచెం ఇన్సర్ట్ చేసి మళ్ళీ తర్వాత ఎక్స్ట్రూడ్ చేస్తున్నా పైకి జెడ్ డైరెక్షన్లో. సో కొంచెం ఎక్స్ట్రూడ్ చేసిన, తర్వాత మళ్ళీ ఇన్సర్ట్ చేసిన. ఓకే, ఇప్పుడు నాకు సేమ్ అక్కడ ల్యాంప్ ఎలా ఉందో, ల్యాంప్ బేస్ ఎలా ఉందో సేమ్ ఆ బేస్ వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు మనకి బేస్ మోడల్ అయిపోయింది. సో ఇప్పుడు పైన ఆరెంజ్ కలర్లో ఉంది కదా, అది చేద్దాం. దానికి అది కూడా సేమ్ సిలిండర్ షేప్లోనే ఉంది. దానికి మళ్ళీ ఒక సిలిండర్ యాడ్ చేసుకుందాం, సేమ్ యాజ్ it ఈస్గా షిఫ్ట్ ఏ సిలిండర్. ఓకే, దీన్ని నేను సైజ్ అనేది డిక్రీజ్ చేస్తున్నా. మళ్ళీ సైజ్ జెడ్ యాంగిల్లో కూడా డిక్రీజ్ చేసిన. ఏ పొజిషన్లో ఉందో ఇక్కడ నేను బేస్ పైన కూడా అదే పొజిషన్లో పెట్టిన. సో ఇప్పుడు ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి మళ్ళీ అది కూడా సిలిండర్ షేప్లోనే ఉంది. షిఫ్ట్ డి క్లిక్ చేస్తే మనకి ఆబ్జెక్ట్ అనేది డూప్లికేట్ అయిపోయింది. సో దాన్ని మనం ఏ డైరెక్షన్లో కావాలో ఆ డైరెక్షన్కి ప్రెస్ చేసి మౌస్ ట్రాక్ చేస్తే అయిపోతుంది. నేను దీన్ని ఇప్పుడు స్కేల్ చేస్తాను, అది జెడ్ డైరెక్షన్లో. సో ఇప్పుడు స్కేల్ చేసినా కదా, ఇట్లా అయింది. తర్వాత నేను కొంచెం ఇది కొంచెం వంగినట్టు ఇట్లా యాంగిల్లో ఉంది కదా, ఇప్పుడు అట్లా పెట్టుకుందాం దీన్ని. నేను కూడా రొటేట్ చేస్తాను దీన్ని కొంచెం. ఓకే, రొటేట్ అయింది. సో నేను మంచి పొజిషన్ అయితే కరెక్ట్గా పెట్టిన. ఓకే, ఇప్పుడు సెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఏముంది, స్పియర్ ఉంది. ఓకే, నెక్స్ట్ స్పియర్ ఎట్లా యాడ్ చేసుకోవాలో షిఫ్ట్ ఏ కొట్టి మళ్ళీ మెష్లోకి వెళ్ళి స్పియర్ యాడ్ చేసిన. ఓకే, నాకు స్పియర్ అనేది మిడిల్లో వచ్చింది, ఎందుకంటే కర్సర్ మిడిల్లో ఉంది కాబట్టి మిడిల్లో వచ్చింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు స్పియర్ మనకి ఏ పొజిషన్లో అయితే ఎక్కడైతే కావాలో అక్కడనే మనం కర్సర్ పెట్టుకుంటే మనకి స్పియర్ అక్కడనే క్రియేట్ అయిపోతుంది కదా, యాడ్ చేసిన స్పియర్ని. సో చూడండి, నేను ఇప్పుడు సైజ్ అనేది డిక్రీజ్ చేసిన, నాకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇప్పుడు పెట్టిన. ఓకేనా, సెట్ అయిపోయింది. ఓకే, ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సిలిండర్ కావాలి. సో నేను మళ్ళీ కింద ఉన్న సిలిండర్ని డూప్లికేట్ చేస్తున్నా. షిఫ్ట్ డి చేసుకొని దాన్ని జెడ్ డైరెక్షన్లో మూవ్ చేసిన పైకి. సో నేను దాన్ని మళ్ళీ రొటేట్ చేసిన, నాకు ఏ యాంగిల్లో కావాలి అంటే ల్యాంప్ అక్కడ ల్యాంప్ ఉందిగా ప్రిఫరెన్స్ ఇమేజ్, అందులో ఏ యాంగిల్లో అయితే ఉందో నేను అదే యాంగిల్లో పెట్టినాను, ఇక్కడ రొటేట్ చేసిన. సో చూసిరు కదా. సో ఇప్పుడు పొజిషన్ అనేది మంచిగా సెట్ చేసుకోరి. సో అయిపోయింది. ఓకే ఓకే ఇప్పుడు నేను ల్యాంప్ దాన్ని క్రియేట్ చేయాలంటే నాకు మళ్ళీ సిలిండర్ కావాలి. సో నేను మళ్ళీ షిఫ్ట్ ఏ తీసుకొని సిలిండర్ అనేది యాడ్ చేసుకున్నా, దాన్ని సైజ్ అనేది డిక్రీజ్ చేసిన. సో నాకు ఏ పొజిషన్లో కావాలో ఆ పొజిషన్లో సెట్ చేసుకున్నా చూడండి. సో నాకు ఏ పొజిషన్లో కావాలి నేను ఇక్కడ సెట్ చేస్తున్నా. సో ఇక్కడ సెట్ అయిపోయింది. తర్వాత మనకి హాఫ్ స్పియర్ కావాలా. సో హాఫ్ స్పియర్ అనేది మనం డైరెక్ట్ మళ్ళీ ఆబ్జెక్ట్ యాడ్ చేసుకొని స్పియర్ యాడ్ చేసుకొని దాన్ని సగంలో కట్ చేసి అట్లా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం ఏంటంటే ఈ సిలిండర్లో నుంచి ఎక్స్ట్రూడ్ చేద్దాం. ఓకే, అది ఎక్స్ట్రూడ్ ఎట్లా చేయాలంటే ఇప్పుడు ఈ సిలిండర్ మనం యాడ్ చేసినాం కదా, దీన్ని ఆబ్జెక్ట్ మోడ్లో ఉన్నాం మనం ఇప్పుడు. దానికోసం ఎడిట్ మోడ్కి వెళ్ళాలి. ఎడిట్ మోడ్కి వెళ్ళి ఇక్కడ పైన ఉంది కదా ఫేస్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ఎక్స్ట్రూడ్ చేయాలి. సో ఇక్కడ వరకు ఎక్స్ట్రూడ్ అయింది కదా, సో దాన్ని స్కేల్ చేయాలి. మళ్ళీ కొంచెం స్కేల్ చేసి మళ్ళీ ఇన్సర్ట్ కొట్టి మళ్ళీ ఎక్స్ట్రూడ్ చేయాలి. ఓకే, మళ్ళీ దాన్ని స్కేల్ చేస్తే చిన్నగా అయిపోద్ది. ఓకే, ఇప్పుడు మనకి రౌండ్ షేప్ రావడానికి ఏంటంటే ఇక్కడ మనం ఒక లూప్ కట్ యాడ్ చేసుకుందాం బయట. ఇక్కడ ఒక లూప్ కట్ యాడ్ చేసుకొని దానికి బెవల్ ఇద్దాం. సో ఇప్పుడు మనకి హాఫ్ స్పియర్ షేప్ అనేది వచ్చింది. ఓకే ఓకే నెక్స్ట్ లోపల బల్బులో ఒక స్పియర్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, లోపల స్పియర్ షిఫ్ట్ ఏ కొట్టిన స్పియర్ ఓకే యాడ్ చేసిన, పొజిషన్ అనేది సెట్ చేసుకున్న. ఫైనల్గా మన ల్యాంప్ ఇట్లా వచ్చింది. సో ఇప్పుడు ఇదంతా డబుల్ డబుల్ ఉంది కదా, సో దీన్ని మనం స్మూత్ చేసుకోవాలా. దానికోసం అయితే ఒక మాడిఫైర్ ఉంటుంది, దాన్ని యాడ్ చేయాలా. ఇక్కడ మనకి ప్రాపర్టీస్ ప్యానల్ ఉంది కదా, ఇందులో మనకి ఇట్లా ఇది ఉంది కదా, ఇక్కడ మాడిఫైర్స్ అని ఉంది, నేను చూపిస్తున్నాను కదా, ఈ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత యాడ్ మాడిఫైర్, అందులో జనరేటర్, తర్వాత సబ్ డివిజన్ సర్ఫేస్. ఇది ఏంటంటే స్మూత్ చేస్తుంది, మన ఆబ్జెక్ట్ని స్మూత్ చేస్తుంది. సో ఇప్పుడు నేను ఇది ఇచ్చిన, నీకు ఎంత కావాలో అంటే 1 ఉంది కదా. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆబ్జెక్ట్ మొత్తం ఇట్లా సింక్ అయిపోయింది. ఎందుకంటే ఎడ్జెస్ అనేది కరెక్ట్గా వేయలేము మనకు. అంటే ఒక ఎడ్జ్ ఖచ్చితంగా సపోర్టింగ్ లూప్ అనేది ఉంటేనే ఆ ఎడ్జ్ స్ట్రాంగ్ ఉంటుంది, లేకపోతే అది కర్వ్ లెక్క అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం దేనికి కూడా సపోర్టింగ్ లూప్ అనేది వేయలేదు, బెవెల్స్ వేయలేదు, ఏమి వేయలేదు. సో అందుకనే ఇట్లుంది. సో మనం అన్నిటికీ బెవెల్స్ ఇవ్వాలి. నీకు ఏ ఎడ్జ్ అయితే స్ట్రాంగ్గా ఆగాలనుకుంటున్నావో దానికి ఖచ్చితంగా బెవెల్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. సో దీనికి ఇట్లా బెవెల్స్ ఇచ్చుకోవాలి. అట్లనే మీకు ఎన్ని సెగ్మెంట్స్ కావాలి అనే దాన్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అట్లా సెగ్మెంట్స్ కూడా చేంజ్ చేసుకోవాలి. అంటే మీకు పెద్దగా ఎక్కువ ఇవ్వాలనుకున్నప్పుడు సెగ్మెంట్స్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి, చిన్న చిన్న ఏరియాలో ఇవ్వాలనుకున్నప్పుడు సెగ్మెంట్స్ 1 2 ఉంటేనే అది బాగుంటుంది. ఓకే ఓకే మీరు ఇట్లా అన్ని దగ్గర ఇవ్వండి నేను ఇస్తున్నట్టుగా. ఓకే, నెక్స్ట్ సో అన్నిటి దగ్గర ఇట్లా బెవెల్స్ ఇచ్చినాక అన్ని ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ జే కొట్టండి. ఇది ఎందుకంటే కంబైన్ అవ్వడానికి, అన్ని ఆబ్జెక్ట్స్ అన్నీ కంబైన్ అయితే కంట్రోల్ జే దీనికి షార్ట్కట్కి. సో ఇట్లా కంబైన్ చేయండి. సో ఇప్పుడు అన్నీ కంబైన్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మాడిఫైర్లోకి వెళ్ళి జనరేట్ నొక్కి తర్వాత సబ్ డివిజన్ సర్ఫేస్ మీకు ఎంత కావాలి 1 2 సెలెక్ట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ యారో సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి అప్లై చేయండి. ఓకే, అప్లై అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఆబ్జెక్ట్ అనేది స్మూత్ అయిపోయింది. సో ఇంకా కొంచెం అక్కడక్కడ అట్లా ఉన్నాయి కదా, సో ఇది కూడా స్మూత్ అవ్వాలంటే ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ షేడ్ స్మూత్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకి ఆబ్జెక్ట్ అనేది మొత్తం స్మూత్ అయిపోయింది. సో ఫైనల్లీ ఇది మన ల్యాంప్ మోడల్. I hope ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ పక్కన కనిపిస్తున్న QR code scan చేసుకొని మాకు వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. అక్కడ మేము ఇంకా ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.